హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు రవ్వతోటి vadiyalu చేసి చూపిస్తాను. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. దానికి నేను 2 గ్లాసుల రవ్వ తీసుకోవాలి. ఇది ఉప్మా రవ్వ అండి. ఈ vadiyalu నేను ఉప్మా రవ్వతోటి చేసి చూపిస్తున్నాను. ఇలా 2 గ్లాసుల రవ్వ తీసుకున్న తర్వాత ఈ రవ్వని మిక్సీలో వేసి పౌడర్గా చేసుకోవాలి. ఇది మెత్తటి పౌడర్ కాదండి, కాస్త రవ్వ రవ్వ ఉంటుంది, పౌడర్ ఉంటుంది, పర్లేదు, ఇలా అయితే సరిపోతుంది. ఓ బౌల్లో వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో 10 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. 2 గ్లాసుల రవ్వకు 10 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యాన్ని కూడా పౌడర్ చేసుకొని మనం ఈ రవ్వ దాంట్లో మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే మనం ముందుగానే 10 గ్లాసుల వాటర్ తీసుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసుకొని పెట్టుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గానే రవ్వని యూజ్ చేస్తున్నా. చూసారు కదా, వాటర్ వేడైనాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకోవాలి. ఇంతే అండి. ఇప్పుడు నీళ్ళు మరుగుతున్న టైంలో రవ్వని వేస్తూ మనం కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మంట చిన్నగా పెట్టుకోవాలి. ఇలా రవ్వనంతా వేస్తూ మనం కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తూ ఉంటుంది. ఇలా బాగా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, కాసేపటికి ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. అక్కడక్కడ ఉండలు ఉంటే ఇలా అంటే ఉండలన్నీ పోతాయండి. చూసారు కదా, మొత్తం బాగా మిక్స్ అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుందండి. ఆ మొత్తం చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక ఐసింగ్ బ్యాగ్ తీసుకున్నానండి నేను. మీరు పాల కవర్ అయినా తీసుకోవచ్చు, లేదు అని అంటే ఆయిల్ ప్యాకెట్ అయినా తీసుకోవచ్చు. ఈ ఐసింగ్ బ్యాగ్కి చివర్లో కట్ చేసుకొని మనం చల్లార్చుకున్న ఈ రవ్వ మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఇలా గట్టిగా పట్టేసుకొని స్ట్రైట్గా పెట్టుకుంటూ వెళ్ళడమేనండి. పెద్దగా కావాలంటే పెద్దగా పెట్టుకోండి, లేదు అంటే చిన్నగా అయినా పెట్టుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా పెట్టుకోవాలి. ఇలానే మిగిలిన పిండి అంతా పెట్టుకోవాలి. ఇవి ఎండలో పెట్టాల్సిన పని కూడా లేదండి, ఫ్యాన్ కిందనే ఆరుతాయి.
ఇది నెక్స్ట్ డే చూపిస్తున్నానండి. ఇలా నెక్స్ట్ డేకి మొత్తం ఆరిపోయినాయి. ఇవన్నీ తీసుకొని ఒకరోజు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.